హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో కొంచెం గ్యాప్ వచ్చింది కదండి, ఆల్మోస్ట్ 3-4 డేస్ అవుతున్నట్లుంది. 2-3 డేస్ నేను వీడియో అప్లోడ్ చేసి, ఎందుకంటే నా ట్రైపాడ్ కొంచెం ప్రాబ్లం వచ్చింది. సో దానివల్ల అయితే నేను వీడియో షూట్ చేసుకోవడం కుదరలేదు. సో మొబైల్ చేతితో పట్టుకొని వీడియో షూట్ చేయటం అంటే అన్నిసార్లు కంఫర్ట్గా ఉండదు కదా. సో అందుకే వీడియో అయితే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో I hope ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, వీడియో స్టార్ట్ చేసే ముందు నేనైతే మీకు నేను సౌత్ ఇండియాలో కొన్ని అయితే షాప్ చేశానండి, కొన్ని అయితే ఐటమ్స్ కొనుక్కున్నాను, డ్రెస్సెస్ అవి ఒకసారి అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇవి చూపించిన తర్వాత మన వ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది. యాక్చువల్గా ఆగస్టు ఫస్ట్ వీక్లో నాది అండ్ మా అబ్బాయిది ఇద్దరిది కూడా బర్త్డే, 7th ఒకరిది, 10th ఒకరిది. సో వాడికి డ్రెస్ తీసుకుందాం కదా అనేసి వెళ్ళాను. సో ఎలాగో ఇంకా శ్రావణ మాసం ఇంకా నాకు కూడా కావాలి కదా అని చెప్పేసి నేను కూడా కొన్ని డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకున్నాను. మీకు ఎవరికైనా హెల్ప్ అవుతాయి అని చెప్పేసి జస్ట్ ఒకసారి అయితే చూపిద్దాం అనుకుంటున్నా. ఏంటి అంటే, సో అక్కడైతే మా ఇంటికైతే సౌత్ ఇండియా దగ్గర ఉంటుంది. సో నేనైతే సౌత్ ఇండియాకే వెళ్తాను. ప్లస్ కొంచెం కలెక్షన్ కూడా నాకు పర్లేదు, నచ్చుతుంది. డ్రెస్ మెటీరియల్స్ మీద అయితే, శారీస్ మీద, డ్రెస్ మెటీరియల్స్ మీద అన్నింటి మీద అయితే ఆఫర్ ఉంది. కానీ పిల్లల డ్రెస్సెస్ మీద అయితే ఏం ఆఫర్ లేదండి. నేను మా అబ్బాయికి మా అమ్మాయికి ఇద్దరికి తీసుకున్నాను. పిల్లలకైతే ఓన్లీ ఫార్మల్ షర్ట్స్ ఉంటాయి కదా, ఫార్మల్ షర్ట్స్ మీద ఆఫర్ అని చెప్పారు. కానీ మా వాడైతే పెద్దగా ఫార్మల్ షర్ట్స్ ఇష్టపడ్డు, కొంచెం టీ షర్ట్స్లోనే కొంచెం వెరైటీగా ఉంటే వేసుకుంటాడు. వాటికైతే పెద్దగా ఆఫర్ లేదు. బట్ మన డ్రెస్సెస్కి శారీస్కి అయితే ఫుల్ ఆఫర్ ఉంది. ఆషాఢం సేల్ కదండి ఇప్పుడు, ఆషాఢము శ్రావణ మాసం కూడా స్టార్ట్ అవబోతుంది కాబట్టి కేజీ సేల్ అలా ఉంది. డ్రెస్ మెటీరియల్స్ అన్నింటి మీద అయితే 50% ఆఫర్ ఉంది. సో నేను తీసుకుంది అయితే ఫస్ట్ ఇది డ్రెస్ మెటీరియల్ ఇదండి. యాక్చువల్గా అయితే ఈ మధ్య ఫ్రీక్వెంట్గా కూడా టాప్స్, రెడీమేడ్ టాప్స్ తీసుకుంటున్నాను. బట్ మెటీరియల్ ఎందుకో ఈసారి కొంచెం మెటీరియల్ తీసుకొని స్టిచ్ చేసుకుందాం కదా అని అనిపించింది. సో ఎలా ఉంది అన్నది అయితే ఒకసారి చూడండి. ఇది వచ్చేసి 1650 ఉందండి ఎంఆర్పి. దానికి టూ పీసెస్ అని ఉంది. సో ఆల్మోస్ట్ 800 దాకా పడింది ఒక డ్రెస్ వచ్చేసి 800. దీనిలో టాప్, లెగ్గిన్, బోటమ్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఇది చున్నీ వచ్చేసి ఇలా ఉంది, చున్నీ కూడా బాగుంది. సో ప్యూర్ కాటన్ అండి, ఈ కాటన్ డ్రెస్సే. మనం కొంచెం కనుక గంజి పెట్టుకొని కొంచెం మెయింటైన్ చేసుకుంటున్నామంటే కాటన్ డ్రెస్సెసే బాగుంటాయి జనరల్గా చూడాలంటే. నాకు ఎందుకో చూడంలోని కలర్ నచ్చింది. ప్లస్ ఇది ఏదైతే ఈ డిజైన్ ఉందో యాక్చువల్గా నాకు మా పెద్దనాన్న తను తీసుకొచ్చిన లాస్ట్ డ్రెస్ సేమ్ ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. అంటే కాకపోతే ఇక్కడ పోచంపల్లి వచ్చింది, పోచంపల్లి డిజైన్ ఉంది కదా, అక్కడ పోచంపల్లి కాకుండా వేరే డిజైన్, కానీ సేమ్ ప్యాటర్న్ చూడంగానే నాకు ఫస్ట్ అదే డ్రెస్ గుర్తొచ్చింది. సో నాకు ఎందుకో ఇంకా 50-60% అదే డ్రెస్ లాగా అనిపించింది చూడంగానే ఫ్రంట్ పార్ట్. నేను ఏంది వెంటనే తీసేసుకున్నాను. సారీ అండి. ఓకేనా. ఇది టాప్ అయితే ఇది, దీనికి బోటం వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు. సో ప్లెయిన్ బాటమ్, నాకు ఈ కలర్ కూడా బాగుంది. సో కొంచెం తక్కువ వేసుకుంటాం కదా ఇలాంటి కలర్స్, సో తీసుకోవాలనిపించింది. సో నేనే స్టిచ్ చేసుకుందాంలే ఈసారి, కొంచెం ఎందుకో నాకు ఎందుకో కొంచెం స్టిచ్ చేసుకొని వేసుకోవాలనిపించి నేనైతే ఇది తీసుకున్నా. సో ఇది వచ్చేసి 800 రూపీస్. బాగుందా బాగుందా లేదా అన్నది కూడా చెప్పండి ఎలా ఉంది అనేసి. ఇదైతే ఫస్ట్ మెటీరియల్. సెకండ్ది వచ్చేసి అన్నీ 50% అమ్మ, మోస్ట్ ఆఫ్ the వాటికైతే 50% ఆఫర్ అయితే ఉంది. ఇది ఇంకొకటి, నేనైతే అసలు ఎల్లో అయితే చాలా తక్కువ, అసలు ఎల్లో వేసుకోను నేను. ఎల్లో మెటీరియల్ ఇదైతే ఎల్లో మెటీరియల్ బాగుంది కదా. నాకు కొంచెం చాలా క్లాత్లు అయితే సూపర్ సాఫ్ట్గా ఉన్నాయి, క్లాత్ అయితే చాలా బాగుంది. సో నాకు మెత్తగా బాగుందని అనిపించింది. సో డైలీ వేర్ ఇంట్లో వేసుకోవటానికైనా, లేదు ఏమన్నా సండేస్ వీకెండ్ అట్లా బయటికి వెళ్ళినా కూడా కొంచెం బాగుంటుంది అనిపించింది. ఇది కూడా టాపు బోటము లెగ్గిన్ అన్నీ ఉన్నాయి. సో టాప్ చూసారు కదా, టాప్ ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చింది. అండ్ చున్నీ అయితే ఇది చున్నీ కూడా ఇవన్నీ సూపర్ సాఫ్ట్గా చూడండి, పట్టుకుంటేనే ఎలా ఉందో చాలా సాఫ్ట్గా అయితే ఉంది మెటీరియల్. దీనికి బోటం వచ్చేసి ఇదిగోండి ఈ బోటం ఇచ్చాడు. ఓకేనా. సో మెటీరియల్స్ అన్నీ చాలా పెద్ద పెద్దవి, తక్కువ సరిపోతాయి సరిపోరు అంటే I mean కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళకి సరిపోతాయా లేదా అట్లేం లేదు. మెటీరియల్ అయితే చాలా పెద్దగానే ఉంది. ఇది వచ్చేసి ఎంఆర్పి చూడండి 799 ఉంది. 799కి 2 అంటే 800కి 2 అంటే 400 పడింది నాకు ఈ డ్రెస్ మొత్తం కూడా 400. నేనే స్టిచ్ చేసుకుంటాను కాబట్టి నాకు ఇది 400కి అయితే ఈ డ్రెస్ వచ్చేసినట్లే. సో ఇది తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి ఇది కూడా మెటీరియలే తీసుకున్నాను, కాటన్. ఇది కూడా కాటనే అండి, కాకపోతే ఇది కొంచెం అంటే సిల్క్ మిక్స్ అయిన దానిలాగా ఉంది. ఇది వచ్చేసి చున్నీ, నాకు కూడా ఎందుకో చూడంగానే బాగా అనిపించింది.
కొంచెం కాటన్కే వెళ్దాంలే అనిపించింది ఈసారి, ఎందుకో సమ్మర్ అయిపోయిన తర్వాత కాటన్ తీసుకున్నాను నేనైతే. ఇదైతే చున్నీ, ఇది బోటం, ఇది బోటం పార్ట్, ఇదైతే టాప్. దీనికి కింద ఇట్లా ఒక చిన్న అంచు అయితే ఇచ్చారు, పైన కింద సేమ్ అంచు. ఓవరాల్గా డ్రెస్ మొత్తం కూడా ఇదే, డ్రెస్ మొత్తం కూడా ఇదే ఉంది. ఇది వచ్చేసి కాస్ట్ 1200 ఉందండి. 1200కి 2 అంటే 600 పడింది నాకు. ఒక మెటీరియల్ వచ్చేసి 600. 600కి మంచిగా టాపు, బాటము అండ్ చున్నీ కూడా పర్లేదు బాగుంది. ఇవైతే తీసుకున్నాను అక్కడ సౌత్ ఇండియాలో అయితే ఈ మెటీరియల్సే తీసుకున్నాను. మ్యాక్స్లో తీసుకున్నాను ఒక టాపు, ఒకటైతే రెడీమేడ్ టాపు అదైతే మ్యాక్స్లో తీసుకున్నాను. అండ్ ఇంకొకటైతే సౌత్ ఇండియాలో ఇంకొకటి తీసుకున్నా. వస్తుందా లేదా మళ్ళీ డౌట్ వచ్చింది నాకైతే. ఈ శారీ కలర్ అయితే ఫుల్ నచ్చేసిందండి. చూడండి ఎలా ఉందో, మీకు ఎలా ఉంది అని అనిపిస్తుంది. మేబీ ఓల్డ్ మోడల్ శారీయే కావచ్చు, కానీ నాకు ఎందుకో చూడంగానే కలర్ అయితే చాలా నచ్చింది. కాస్ట్ వచ్చేసి ఇది 1650 ఉందండి. ఎంఆర్పి 1650 ఉంది, బట్ 50% డిస్కౌంట్ అంటే 820కి వచ్చింది, 825కి వచ్చింది నాకు ఈ శారీ. కొంచెం అమ్మవారికి కడతాం కదా శ్రావణ మాసంలో, అమ్మవారికి కట్టడానికి కానీ లేకపోతే అమ్మవారి ముందు పెట్టుకోవటానికి బాగుంటుందిలే అనిపించింది. నేనైతే కట్టుకోనండి ఈ శారీ. నేనైతే శారీస్ అయితే చాలా తక్కువ శారీస్ అయితే నేను కట్టుకోను. ఇంట్లో ఏదన్నా చాలా దగ్గర వాళ్ళది రిలేటివ్స్ది ఫంక్షను, మ్యారేజ్ ఇట్లా ఏదన్నా ఉంది, లేకపోతే ఇంట్లో ఏదన్నా ఉంది అన్నప్పుడే నేను శారీస్ అయితే కొనుక్కుంటాను. మిగతా టైంలో అయితే నార్మల్గా నేను శారీస్ అయితే ఎక్కువైతే కొనను, డ్రెస్సెసే కొనుక్కుంటాను. ఇదైతే నాకు అమ్మవారికి పెట్టిన తర్వాత మా అమ్మాయి కొంచెం లాంగ్ ఫ్రాక్ లాగా కానీ లేకపోతే హాఫ్ శారీ లాగా కానీ స్టిచ్ చేసుకుందామని అనిపించింది. నేను అసలు మెయిన్ తీసుకున్నది కూడా అందుకే, అమ్మవారికి పెట్టిన తర్వాత వెంటనే తీసుకుందాం. ఈ మెరూన్ కలర్ ఉంది కదా అంచు, ఈ మెరూన్ అంచు, దీంతో పట్టు టైపు ఓని వస్తాయి కదా, ఈ పట్టు టైపు ఓని వేసేసి హాఫ్ శారీ లాగా కానీ లేకపోతే లాంగ్ ఫ్రాక్ లాగా కానీ స్టిచ్ చేద్దాము అని అనిపించింది. అందుకే మెయిన్ అయితే నాకు ఈ కలర్ చూడంగానే నచ్చింది. తను కొంచెం ఫెయిర్గానే ఉంటుంది మా అమ్మాయి, కలర్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎలా ఉంది కలర్ అయితే అనిపించింది చెప్పండి. 800కి అయితే కొంచెం హెవీ శారీ లాగే ఉంది. సో పట్టు లంగాలకి వాటికి అయితే బాగుంటుంది అని అనిపించింది నాకైతే. మీకు ఎలా ఉంది అని కమెంట్ చేయండి. బ్లౌజ్ వచ్చేసి అంటే బ్లౌజ్ వచ్చేసి ఈ మెరూన్ వచ్చింది కదా. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది కదా, నాకు అసలు చాలా నచ్చింది ఈ కలర్ శారీ. సో వరలక్ష్మి వ్రతం రోజైతే అమ్మవారికి కడతాను నేను. మనం అమ్మవారికి అలంకరిస్తాం కదా, ఈ శారీ కట్టుకున్న తర్వాత నేను దీంతో మా అమ్మాయికి దసరా టైం వరకు అయితే ఒక హాఫ్ శారీ కానివ్వండి, లేకపోతే లాంగ్ ఫ్రాక్ కానీ స్టిచ్ చేసుకుందాం అనుకుంటున్నా. సో 850 పడింది. సో ఇదండి నేను నా బర్త్డేకి తీసుకున్న. మా పిల్లలవి అయితే చూపించట్లేదండి, ఇంకా అబ్బాయిలు ఏముంటే నార్మల్ టీ షర్ట్స్, మా అమ్మాయి కూడా only night pants, T shirts ఇట్లాంటివే తీసుకున్నాను దానికోసం. సో అవైతే ఏం చూపించట్లేదు. ఆఫర్లు అయితే డెఫినెట్గా నడుస్తున్నాయండి ఇప్పుడు ఆషాఢం సేల్ కాబట్టి. సో ఒకసారి నచ్చింది అంటే మీ దగ్గరలో ఉన్న సౌత్ ఇండియా అట్లా ఒకసారి చూడండి. 50% ఆఫర్ ప్రతి డ్రెస్సెస్ మీద అయితే ఉంది. సో దీని తర్వాత అయితే మనం వ్లాగ్ కంటిన్యూ అయిపోతుంది. దానికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే ప్లీజ్ డెఫినెట్గా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి నోటిఫికేషన్ నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you so much for watching. మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం.
ఇక్కడ మనం ఆల్రెడీ మెంతులు వేసాం కదండి, మెంతుకూర. సో అదైతే నేను కట్ చేశాను, అదే చూపిస్తున్నాను. నేను ప్లాస్టిక్ కంటైనర్స్లో వేసాను కదా, సో అంతవరకు అయితే కట్ చేశాను. దాంతో అయితే నేను పప్పు చేశాను. పప్పు అయితే సూపర్ టేస్టీగా ఉందండి నిజంగా. నార్మల్గానే మెంతికూర పప్పు బాగుంటుంది, బట్ ఇంకా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకున్న హెల్తీగా ప్రిపేర్ చేసుకున్నది కాబట్టి టేస్ట్ అయితే నాకు ఇంకా చాలా బాగుందని అనిపించింది. సో అదే చూపిస్తున్నాను. దీని తర్వాత నేనైతే వెజిటేబుల్స్కి వెళ్ళానండి. సో ఇంట్లో మెయిన్ మెయిన్ వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో లైక్ పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు ఇట్లాంటివి ఏం లేవు. మా అబ్బాయిని క్లాస్ నుంచి పిక్ చేసుకున్నాక మేమిద్దరం అయితే వెళ్ళాము. సో వాడు వీడియో తీస్తున్నాడు ఇక్కడ, అందుకే స్టోర్ మొత్తం చూపిస్తున్నాడు. ఈవినింగ్ 4 o'clock అట్లా స్టోర్ ఓపెన్ అవుతుంది. సో అన్నీ అయితే ఫ్రెష్గా ఉంటాయి. సో ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్ అన్నీ కూడా. ఇక్కడైతే నేను ఇంకా బనానాస్ ఇంకా మెయిన్ మెయిన్గా ఏమేం కావాలో అవైతే తీసుకుంటున్నాను. సో వాడైతే ఇట్లా వీడియో తీస్తున్నాడు. డైలీ వెళ్తూనే ఉంటాం కాబట్టి సో ఒకేసారి అయితే తీసుకోనండి, కొంచెం ఎక్కువ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో అట్లేం స్టోర్ చేయను. సో నార్మల్గా అయితే ఒక 2 డేస్కి 3 డేస్కి కావాల్సిన వరకే తీసుకుంటాను. ఇక్కడ ఆకుకూరలు అయితే చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదా. సో బచ్చల కూర అయితే నాకు ఓన్లీ ఇక్కడే ఇంత ఫ్రెష్గా అయితే కనిపిస్తుందండి. సో అందుకే బచ్చల కూర అయితే డెఫినెట్గా ఇక్కడికి వచ్చానంటే తీసుకుంటాను.
సో వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం అయితే తక్కువే చేస్తాను. ఇలాంటి కర్రీస్ అయితే వాళ్ళకి బాక్సెస్లో అయితే ఇవ్వను. సో ఆఫ్టర్నూన్కి అయితే బాగుండవు కాబట్టి వాళ్ళకి మార్నింగ్ ఫ్రైస్ లాంటివి అట్లాంటివి చేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇట్లాంటివి ఏమన్నా కర్రీస్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక హెల్దీ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. చాలా వరకు మన పిల్లలందరూ కూడా కరివేపాకు అట్లా తీసి పడేస్తారు కదండి. ఈవెన్ పెద్దవాళ్ళైనా కొంతమంది కరివేపాకు తినరు, పిల్లలైతే అసలే తినరు కదా. అలాంటి వాళ్ళ కోసం అయితే నేను ఇక్కడ కరివేపాకు రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం అయితే ఫస్ట్ బాండీ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, తర్వాత 2 టేబుల్ స్పూన్ కందిపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు, ఇవన్నీ వేసుకొని అయితే బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మన టేస్ట్కి తగినట్లుగా 4 to 5 అయితే ఎండుమిర్చి తీసుకోండి. సో ఇది ఇమీడియట్గా అంటే అప్పటికప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. లేదు అంటే ఇలా ముందే ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నా కూడా వితిన్ 2-3 మినిట్స్లో అయితే మనకి రైస్ అయితే ప్రిపేర్ చేసుకొని అయితే పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వచ్చు. దాని తర్వాత నేనైతే 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకున్నాను. సో వీక్లీ వన్స్ అట్లా పిల్లలకి చేసి పెట్టామనుకోండి, సో కరివేపాకు చాలా మంచిది కదా, కళ్ళకి కానివ్వండి హెల్త్ వైజ్గా కూడా. సో పిల్లలకి ఇచ్చినట్లు అవుతుంది. వీళ్ళైతే ఇంక ఏరి పడేయటానికి ఛాన్స్ ఉండదు కాబట్టి ఇష్టంగా కూడా తింటారు, టేస్ట్ బాగుంటుంది కాబట్టి. సో దాంతోపాటు అయితే నేను కొంచెం చింతపండు వేసుకున్నాను. దాని తర్వాత అయితే కరివేపాకు శుభ్రంగా కడిగైతే మీకు ఎంత క్వాంటిటీ కావాలో తీసుకోండి. లాస్ట్లో అయితే నేను 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా క్రిస్పీగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోండి, కరివేపాకు కూడా. సో ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని అయితే మనం గ్రైండ్ చేసుకుందాము. ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని మనమైతే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. సో ఇమీడియట్గా ఏదన్నా ఏం వంట చేసే ఓపిక లేనప్పుడైనా ఇమీడియట్గా రైస్లో కలిపేసుకొనైనా హ్యాపీగా తినేసేయచ్చు. సో ఇక్కడ చూడండి, కొంచెం అయితే మరీ అంత మెత్తగా కాదు, కొంచెం నార్మల్గానే గ్రైండ్ చేసేసుకోండి. నేను ఆల్రెడీ రైస్ అయితే ఉడికిచ్చేసి పెట్టుకున్నానండి. ఇట్లా కొంచెం పొడి పొడిగా ఉడికించుకోండి. అన్నం వండేటప్పుడే కొంచెం ఆయిల్ యాడ్ చేసామనుకోండి, ఇట్లా కొంచెం పొడి పొడిగా వస్తుంది. సో ఇలా అన్నాన్ని అయితే నేను ఆల్రెడీ చల్లార్చుకున్నాను. ఇప్పుడు మనం దీనికి పోపు వేసుకుందాము. నార్మల్గా పులిహోరకి ఎలా పోపు వేస్తామో సేమ్ అంతే అండి. బట్ ఇక్కడ ఓన్లీ చిన్న చేంజ్ ఏంటి అంటే మనం పులిహోర పోపులో వెల్లిపాయ వేయం కదా, బట్ ఇక్కడైతే వెల్లుల్లి కూడా యాడ్ చేస్తాము అంతే. సో దానికోసం అయితే ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని కొంచెం క్యాషు, కొంచెం ఏంటి పల్లీలు అయితే వేసుకున్నాను. పల్లీలు అయితే కొంచెం వేగనివ్వండి.
ఆల్రెడీ దానిలో పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి ఇంకా నేను సపరేట్గా పచ్చిమిర్చి అయితే ఏం వేయట్లేదండి. పిల్లలకి ఆ కారం సరిపోతుంది అనిపించింది. అవి కొంచెం వేగిన తర్వాత తాలింపు గింజలు అయితే వేసుకోండి. మా ఇంట్లో అయితే కొంచెం తాలింపు గింజలు ఎక్కువే అవుతాయి. సో తాలింపు గింజలు వేసేసుకొని ఇవైతే బాగా వేగనివ్వండి. దాని తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే కొంచెం చిన్నగా దంచేసి వేసుకోండి. లాస్ట్లో అయితే ఇంగు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయినట్లుంది. ఇంగు వేసేసుకొని తర్వాత దీనిలోకి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కరివేపాకు సో పొడి, ఇదైతే మీకు ఎంత కావాలో అంటే ఆ రోజు రైస్ క్వాంటిటీకి ఎంత కావాలో అంతైతే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఇవంతా కూడా ఈ తాలింపులో పట్టేలాగా చేసుకొని తర్వాత దీన్ని మనం రైస్కి యాడ్ చేసుకోవటమే అండి. రైస్కి యాడ్ చేసుకునే ముందు కొంచెం అయితే ఉప్పు వేసుకోండి. మనమైతే ఇప్పటి వరకు ఉప్పు వేసుకోలేదు కదా, సో సాల్ట్ వేసేసుకొని మనం నార్మల్గా చింతపండు పులిహోర ఇట్లాంటివి ఎలా కలుపుకుంటామో రైస్కి, సో అలా కలిపేసుకోవటమే అండి. చాలా సింపుల్ అండి. ఆల్రెడీ పౌడర్ ప్రిపేర్ చేసుకొని ఇంట్లో ఉంది అంటే సో మార్నింగ్ ఏదన్నా హడావిడిగా లంచ్ బాక్స్ ఇవ్వాలన్నా లేకపోతే మన ఆఫ్టర్నూన్ ఎప్పుడైనా సండే అట్లా తినాలన్నా కూడా చాలా బాగుంటుంది. సో పిల్లలకి హెల్దీ అండ్ టేస్టీగా కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అదే అండి ఈరోజు బ్లాగు. సో ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో సో ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే అయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. డెఫినెట్గా ఎలా అనిపిస్తుంది వీడియో అన్నదైతే ఒక కమెంట్ చేయండి. సో ఇక్కడైతే సింపుల్గా జస్ట్ ఇట్లా మొత్తం కూడా ఆయిల్లో కొంచెం అది అంతా కూడా తాలింపుకి పట్టేలాగా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసుకున్నాం కదా రైస్, ఈ రైస్కి కలిపేసుకోవటమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది. సో ఇదైతే నేను మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో డెఫినెట్గా అయితే వీడియో నచ్చింది, మీకు హెల్ప్ అయింది అంటే మాత్రం డెఫినెట్గా అయితే ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ డెఫినెట్గా నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా ఎక్కువ వీడియోస్ చేయటానికి కూడా డెఫినెట్గా బూస్టప్ లాగా ఉంటుంది. Thank you so much for supporting and thank you so much for watching. మరి ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు బాబాయ్, టేక్ కేర్.